మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను బట్టి కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం, అవునా కాదు? ఆ పరిస్థితులు చూసి భయపడిపోయి మన జీవితం అక్కడితో అయిపోయిందని అనుకుంటూ ఉంటాం. ఒకరోజు ఒక ప్రాంతంలో భార్యాభర్తలు నివసిస్తూ ఉన్నారు. వారికి వివాహమై కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ వారికి సంతానము లేదండి. సుమారుగా పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా వారికి సంతానము లేదు. ఆ సంతానం లేక ఆ భార్యాభర్తలు చాలా విధాలుగా ప్రయత్నం చేశారు. చాలా మంది డాక్టర్లు సంప్రదించారు, చాలా మెడిసిన్స్ వేసుకున్నారు. అయినప్పటికీ ఆ తల్లికి బిడ్డలు మాత్రము కలగట్లేదు. దేవుని యొక్క మహిమ, పది సంవత్సరాల తర్వాత ఆమె గర్భం తెరవబడింది. లేక లేక పుట్టిన కుమారుడు కోసము ఆ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని ఆ కుమారుడు పెంచే విషయంలో ఎంతో ప్రయాసపడ్డారండి. రెక్కలు ముక్కలు చేసుకుని వారి యొక్క శక్తికి మించిన ప్రయాసం చేస్తూ ఆ బిడ్డ విషయంలో కష్టపడుతూ చిన్ననాటి నుండి యవన ప్రాయం వచ్చే వరకు కూడా తల్లిదండ్రులు ఏం చేశారు? కష్టపడుతూ వచ్చారు. అయితే యవన ప్రాయం వచ్చిన తర్వాత కొద్ది దినాల్లో డాక్టర్ అవబోతున్నాడండి. తన ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్నాడు. కొద్ది దినాల్లో డాక్టర్గా చూడబోతున్న తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులు అనుకున్నారు, ఇంక నా ఆశ నా కుమారుడే, నా ఆధారం నా కుమారుడే, ప్రయాసపడిన ఈ కుమారుడు కోసము ఆ ప్రతిఫలం మేము పొందుకోబోతున్నాం, త్వరలోనే మాకు ఆధారంగా నిలబడబోతున్నాడు, త్వరలోనే మా ఆశలు తీర్చబోతున్నాడు, త్వరలోనే మాకు ఆధారంగా నిలబడి మాకు సపోర్ట్ చేస్తాడని తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకున్నారండి. ఆ బిడ్డ కూడా అనుకున్నాడు, లేక లేక పుట్టిన కుమారుణ్ణి నా మీద పెట్టుకున్న తల్లిదండ్రుల విషయంలో నేను ఏమాత్రము వెనకడుగేయకుండా వారి విషయంలో ప్రయాసపడే వారిగా నేను కూడా ఉండాలని ఆ యవన బిడ్డ కూడా తన జీవితాన్ని అలా కొనసాగిస్తున్న దినాల్లో తన ఎంబీబీఎస్ పూర్తయ్యే సమయంలో తన గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ తీసుకోవడానికి వెళ్తూ ఉండగా ఆ మార్గం మధ్యలో యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడండి. అప్పుడు వరకు ఆ తల్లిదండ్రులు ఆధారపడి ఉన్న ఆ కుమారుడు ఒక్కసారే మరణించగానే ఆధారం ఏమైపోయింది చెప్పాలి? ఆధారం ఏమైపోయిందంట? ఈరోజు మన జీవితంలోనండి మనం ఎన్నో విషయాల్లో ఇతరుల మీద ఆధారం పెట్టుకుంటూ ఉన్నాం. నా భర్తే నాకు అండగా నిలబడతాడు, నా బిడ్డలే నాకు అండగా నిలబడతారు, నా భార్యే నాకు అండగా నిలబడుతుంది, నా తోబుట్టువులే నాకు ఆధారంగా నిలబడతారు అని ఆధారం పెట్టుకున్న మీ జీవితంలో ఈరోజు వారు లేకుండా వెళ్ళిపోయిన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఎవరైతే ఆధారంగా నిలబడతారనుకున్నామో వారే ఆధారం లేకుండా వెళ్ళిపోతే వారి జీవితంలో ఉన్న బాధ ఇంక ఎవరి జీవితంలో కూడా ఉండదు. హల్లెలూయా. ఆ తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకున్నారండి బిడ్డపట.
నా కుమారుడు పెద్దోడైపోయాడు, కొన్నాళ్ళు డాక్టర్ అయిపోతాడు, మా ఇద్దరి యొక్క భారాన్ని తొలగిస్తాడు, మాకు వెన్నంటే ఉంటాడు, మమ్మల్ని ఆదరిస్తాడు, ఈ పడిన కష్టమంతా కూడా తొలగిస్తాడని కుమారుడు పెట్టుకున్న ఆశలన్నీ కూడా ఒక మారులోనే మొత్తం ముగించబడ్డాయి. అవునా కాదా? ఈరోజు ఈ వాక్యం నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు నా జీవితం నా జ్ఞాపకం వచ్చింది. నేను కూడా వివాహం చేసుకున్నప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకుని అడుగులు వేశాను, ఎన్నో ఆశలు పెట్టుకుని నా భవిష్యత్తును ఆలోచించాను. ఆశలు పెట్టి అడుగులు వేస్తున్న నా జీవితంలో ఏదైతే నేను ఆధారం అనుకున్నానో ఆ ఆధారమే లేకుండా వెళ్ళిపోయింది. హల్లెలూయా. మీకు తెలుసండి, అటువంటి కుప్ప కూలిపోయిన పరిస్థితుల్లో నేను ఎలా నిలబడ్డాను? విశ్వాసం అనే తాడు పట్టుకుని దేవుడు మరలా నిలబెట్టాడు. హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో ఏదైతే ఆధారం అనుకుంటున్నామో ఆ ఆధారము కోల్పోయినప్పుడు, ఆ ఆధారము కోల్పోయినప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో ఎలాగైతే కుప్పకూలిపోతాడో, ఆ వ్యక్తి మరలా నిలబడి అనుకుంటాడో, ఆ వ్యక్తి నిలబడగలడు విశ్వాసము ద్వారా. హల్లెలూయా. అయితే అలాంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఒక ఆమె కనిపించింది నాకు. ఆమె యొక్క జీవితాన్ని చదువుతున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, యవ్వన ప్రాయములో తన కూడా అలాంటి ఆశలు కలిగి అడుగులు వేస్తున్న తన జీవితంలో కూడా అకస్మాత్తుగా ఒక విషయం వచ్చేసిందండి. ఎన్నో హోప్స్ పెట్టుకుని తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. నా జీవితం ఎలా ఉండబోతుందని ఎన్నో కలగన్నది ఆ స్త్రీ. అకస్మాత్తుగానే తన జీవితంలో ఒక విపత్తు రాగానే తన చరిత్ర అంతా కూడా మారిపోయింది. ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఇరవై ఒక్క రోజు ఎన్నో ఆశలతో ఉపవాసం ఉంటున్నాం, అవునా కాదా? ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో జరుగుతాయని ఈ రాత్రికాల సమయ స్థలంలో కూర్చు కూర్చున్నాం. అయితే దేవుడు చెప్పమన్న మాట, ఆశలు జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ నీ నిరీక్షణ ఎప్పుడు కూడా యేసయ్య మాత్రమే ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నష్టము జరిగినాను, కీడు జరిగినాను, మేలు జరిగినాను, లాభము జరిగినాను, మన దేవుణ్ణే కలిగి ఉండాలి. అయితే ఈరోజు ఈ స్త్రీ నేర్పే పాఠం ఏంటంటే, తన జీవితంలో ఎంత నష్టం కలిగినా కూడా దేవుని మాత్రం ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆయనతో అడుగులు వేస్తూ కొనసాగించిన స్త్రీ అండి. ఈరోజు ఈ రాత్రి మీ జీవితంలో ఏ విపత్తు వచ్చినా, అనుకోని రీతిగా ఏ శ్రమ వచ్చినా, మీరు ఎవ్వరూ కూడా వెనకడుగేయకుండా మీరు ఏం చేయాలంట చెప్పాలి? ఆయన వైపు అడుగులు వేస్తూ ముందుకు సాగాలి. హల్లెలూయా. ఆయన ఎవరి వైపు? దేవుని వైపు. అండ్ విపత్తులు అనేవి చెప్పి చెప్పి రావండి, అకస్మాత్తుగా విపత్తులు వచ్చేస్తాయి. క్రైస్తవుడు అనేవాడు అన్ని బాగున్నప్పుడు నిలబడతాడండి. విపత్తు వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు. శ్రమ వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు. బాధ వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు. కష్టం వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతాడు.
కష్టం వచ్చినప్పుడే, శ్రమ వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే దేవునికి దగ్గరగా జీవించేవాడు నిజమైన క్రైస్తవుడు.